క్షమాపణ గుణం ఎందుకు మానవాళికి అవసరం? మనుషులందరూ తప్పులు చేసేవారమే, కానీ క్షమించని హృదయం మనల్ని బంధిస్తుంది. మీరు మనుషుల అపరాధాలను క్షమిస్తే మీ పరలోక తండ్రి మిమ్మల్ని క్షమించును అని మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనం సెలవిస్తుంది. దేవుడు క్రీస్తులో మిమ్మల్ని క్షమించినట్లే మీరు ఒకరినొకరు క్షమించుకునుడి. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయం 32 సెలవిస్తుంది. యేసు ప్రభువు శిలువ మీద కూడా చెప్పిన మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగురు, వీరిని క్షమించు. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం చూసుకోండి. క్షమాపణ బలహీనత కాదు, క్షమాపణే నిజమైన బలం. క్షమాపణ మనిషిని దేవునికి దగ్గర చేస్తుంది. క్షమించని మనిషి శాంతిని కోల్పోతాడు, క్షమించే మనిషి స్వేచ్ఛ పొందుతాడు. క్షమించు, శాంతిని పొందు, దేవుని ప్రేమను అనుభవించు.